మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి చరిత్ర. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ముందుగా మా గురువుగారు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని అభినవ సుఖ బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, దత్తాత్రేయుల వారికి నమస్కరిస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర వినిపిస్తాను. విని తరిద్దాము. తప్పులుంటే క్షమించగలరు. రాయలసీమలోని నవ నారసింహ క్షేత్రాలలో ఒకటైన మాల్యాద్రి పర్వతంపై శ్రీ లక్ష్మీ నారసింహస్వామి యుగాల పర్యంతం కొలువై ఉన్నాడు. ఈ స్వామి అగస్త్య మహామునికి జ్వాలారూపంలో దర్శనమిచ్చాడు. ఈ మాల్యాద్రిలో ఉన్న గుహలలో ఎంతోమంది దేవతలు, గంధర్వులు, మహర్షులు తపస్సు చేసి మోక్షసిద్ధి పొందారని స్థల పురాణము, క్షేత్రమహత్యము చెప్పుచున్నవి. ఇటువంటి దివ్య క్షేత్రంలో తొమ్మిది సంవత్సరములు తపస్సు చేసి స్వామివారి కృపకు పాత్రులైన శ్రీ వేణుగోపాల స్వామివారు శ్రీ దత్తాత్రేయ స్వామివారిగా నామాంతరము రూపాంతరము చెంది ఈ క్షేత్రానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రకాశం జిల్లాలోని మొగిలిచెర్ల అనే కుగ్రామంలో తపస్సిద్ధి పొంది సమాధి స్థితిలో కపాలమోక్షం పొందినారు. ఈయన దిగంబరావధూత. పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో మాల్యాద్రి కొండపైకి రోడ్డు వేయించే పనిపై మాల్యాద్రి కొండ గుహలో ఉన్న పార్వతీదేవి మఠంలో నిశ్చల తపస్సమాధి స్థితిలో ఉన్న ఈ స్వామివారిని శ్రీ పవని శ్రీధర్రావు గారు దర్శించుకోవడం జరిగింది. ఈ శ్రీధరరావు గారు శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నారసింహస్వామి వారి దేవస్థాన బోర్డు చైర్మన్. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు భోగి పండుగ రోజున మౌనదీక్ష వీడిన శ్రీ స్వామివారు శ్రీధర్రావు ప్రభావతి దంపతులకు దర్శనమిచ్చి అనంతరం భక్తులకు ప్రకటితమయ్యారు. శ్రీ స్వామివారు చిన్నతనంలో రేణిగుంట దగ్గరలో ఉన్న ఏర్పేడులోని వ్యాసాశ్రమం చేరి నియమిత ఆహార విహారాలతో యోగ సాధన, నిరంతర భజనలు, భగవన్నామ కీర్తనలు చేస్తూ నిరంతర సాధన సాగిస్తూ అనర్గల ఉపన్యాసాలతో భక్తులను ఉద్ధరించడం మొదలుపెట్టారు. ఈ బంధంలో చిక్కుకొని ప్రలోభంలో పడి ముక్తికి దూరం అవుతామని భావించిన శ్రీ స్వామివారు తమ గ్రామమైన ఎర్రబల్లెకు సుమారు పన్నెండు మైళ్ళ దూరంలో ఉన్న మాల్యాద్రి క్షేత్రానికి చేరి బాలబ్రహ్మం స్వామి అనే గురువుగారి వద్ద మంత్రోపదేశం పొంది మాల్యాద్రి క్షేత్రానికి ఉత్తరాన ఉన్న పార్వతీదేవి మఠంలో తపస్సిద్ధి సాగించి తరువాత మొగిలిచెర్లలో సమాధి చెందారు. శ్రీ స్వామివారు కపాలమోక్షం పొందిన తర్వాత మొగిలిచెర్ల గ్రామంలోని శ్రీ స్వామివారి ఆశ్రమము పుణ్యక్షేత్రంగా మారిపోయింది. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి చరిత్ర. తారసపడ్డ దిగంబర యువయోగి. అది పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరం. ప్రకాశం జిల్లాలోని వలేటివారిపాలెం మండలంలో గల మాలకొండ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. శ్రీ లక్ష్మీ నారసింహుడు స్వయంభువుగా వెలసిన స్థలమది. వారంలో ఒక్క శనివారం నాడు మాత్రమే శ్రీ స్వామివారికి అర్చనలు జరుగుతాయి. మిగిలిన ఆరు రోజులు ఆ దేవాలయం మూసివేసి ఉంటుంది. కొన్ని శతాబ్దాల నుంచి ఉన్న ఆచారమది. ఆరు రోజుల పాటు ఆ లక్ష్మీ నారసింహుడు ఋషులు దేవతలచే పూజింపబడతాడని, ఒక్క శనివారం నాడు మాత్రం మానవ పూజకు అర్హత ఉందని స్థల పురాణం. అక్కడ స్వామివారిని శ్రీ మాల్యాది లక్ష్మీ నరసింహస్వామిగా కొలుస్తారు. ఆ మాలకొండకు దక్షిణ దిశగా ఉన్న మొగిలిచెర్ల వాస్తవ్యులు శ్రీ పవని శ్రీధరరావు, నిర్మల ప్రభావతి దంపతులు. మొగిలిచెర్లలో ఉన్నవే నాలుగు బ్రాహ్మణ కుటుంబాలు. అందులో వీరి కుటుంబం ఒకటి. మొగిలిచెర్ల గ్రామంలోనే కాకుండా చుట్టుప్రక్కల కూడా వీరి కుటుంబానికి మంచి పేరు ఉంది. మాలకొండ దేవస్థానానికి శ్రీ శ్రీధరరావు గారు ట్రస్టు బోర్డు అధ్యక్షుడిగా ఉండేవారు. అదీకాక ఆ దంపతులు మాల్యాద్రి లక్ష్మీ నారసింహుడికి భక్తులు. పవని నిర్మల ప్రభావతి గారు అప్పటికే తెలుగులో రచయిత్రిగా పేరు తెచ్చుకొని ఉన్నారు. ప్రతి శనివారం ఆ దంపతులు క్రమం తప్పకుండా మాలకొండకు వెళ్ళి ఆ స్వామిని దర్శించి వచ్చేవారు. మొగిలిచెర్ల నుంచి రెండెద్దులతో కట్టబడిన గూడుబండిలో తమతో పాటు మరో పది మందికి ఆహారం ఇంటి నుంచే తయారు చేసుకుని మాలకొండకు తీసుకువెళ్లేవారు. మాలకొండ పైకి వెళ్ళడానికి ఆ రోజుల్లో రోడ్డు సౌకర్యం లేదు. అందువల్ల కొండ క్రిందనే తమ బండిని ఉంచి దంపతులిద్దరూ మెట్ల మార్గం గుండా పైకి నడిచి వెళ్ళి మళ్లీ సాయంత్రం కొండ దిగి తిరిగి ఇంటికి వచ్చేవారు. శ్రీధర్రావు గారు మాలకొండ పైకి వెళ్ళడానికి రోడ్డు కొరకు అధికారులతో మాట్లాడి ఎటువైపు నుంచి కొండ మీదకు రోడ్డు వేస్తే సౌకర్యంగా ఉంటుందోనని సర్వే చేయించే పనిలో ఇతర రోజుల్లో మాలకొండకు వెళ్ళసాగారు. డిసెంబర్ నెలలో ఒకరోజు శ్రీధర్రావు గారు మాలకొండ వెళ్ళి ఆ కొండలోనే కొద్దిగా దిగువన ఉత్తరంగా ఉన్న పార్వతీదేవి అమ్మవారి ఆలయం వద్దకు వెళ్లారు. పార్వతీదేవి ఆలయానికి ఇంకొంచెం పైన కొండలోనే మలచబడ్డ శివాలయం నుంచి మెల్లిగా దిగుతూ వస్తున్న ఒక దిగంబర యువకుడిని చూశారు.
జనసంచారం లేని ఈ కొండ మీద ఈ దిగంబర యువకుడు ఎవరు? శ్రీధర్రావు గారికి సందేహం కలిగింది. ఇంతలో ఆ యువకుడు పార్వతీదేవి అమ్మవారి ఆలయంలోకి వెళ్ళిపోయి తలుపు వేసేసుకున్నాడు. శ్రీధర్రావు గారికి కుతూహలం రెట్టింపు అయ్యింది. కొండ దిగి అక్కడ ఉన్న స్థానికులను, మీరెప్పుడైనా అమ్మవారి ఆలయం దగ్గర దిగంబరంగా ఉన్న వ్యక్తిని చూశారా అని అడిగారు. ఈ మధ్య తాము కొండ మీదకు వెళ్ళినప్పుడు అతడు కనపడ్డాడని, తపస్సు చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాడని, పార్వతీదేవి అమ్మవారి ఆలయాన్ని తనకు నివాసంగా మార్చుకున్నాడని తెలిపారు. నిజంగా తపస్సు కోసమే ఇక్కడికి వచ్చాడా, లేదా మరేదైనా ఆశించి ఇక్కడ స్థావరం ఏర్పాటు చేసుకున్నాడా? ఇవి ఆ నిమిషంలో శ్రీధర్రావు గారికి వచ్చిన సందేహాలు. ఒక్క క్షణం కూడా ఆలస్యం లేకుండా శ్రీధర్రావు గారు తిరిగి పార్వతీదేవి ఆలయం వద్దకు వెళ్లారు. తలుపు మూసి ఉంది. అక్కడే అరుగు మీద కూర్చున్నారు. పది పదిహేను నిమిషాలు గడిచాయి. తలుపు తీసుకుని ఆ యువకుడు బయటకు వచ్చాడు. శ్రీధర్రావు గారికి అప్పటిదాకా వేధిస్తున్న ఒక్క సందేహము మనసులో గుర్తులేదు. ఏమి అడగాలని అనుకున్నారో ఒక్క ప్రశ్న కూడా నోటి నుంచి బయటకు రావడం లేదు. తానొక దిగంబర యువకుడి ఎదురుగా నిల్చున్నాననే స్పృహ కూడా లేదు. ఏదో మాయ, ఏదో వింత అనుభూతి, ఇది అని చెప్పలేని మానసిక స్థితి. అలా మాన్పడిపోయి నిల్చున్నారు. ఆ యువకుడు ఒక్క మాట మాట్లాడలేదు. ప్రశాంతమైన చిరునవ్వుతో చూస్తున్నాడు. కొద్దిసేపటికి శ్రీధర్రావు గారికి పరిసరాలు తెలిసి వచ్చాయి. మీరు అని మాత్రం అనగలిగారు. చేయెత్తి ఒక్క క్షణం ఆగమన్నట్టు సైగ చేశాడా యువకుడు. అమ్మవారి ఆలయంలోకి వెళ్ళి ఒక చిన్న కాగితము పెన్ను తీసుకుని వచ్చి, నేను ప్రస్తుతం మౌనంలో ఉన్నాను, సంక్రాంతి తరువాత మాట్లాడుతాను అని వ్రాసిచ్చాడు. శ్రీధర్రావు గారు నమస్కారం చేశారు. అదే చిరునవ్వు, అదే ప్రశాంతత. కొద్దిసేపు అక్కడే నిలుచుండి ఇక తాను వెళ్ళొస్తానన్నట్లుగా తల ఊపి అమ్మవారి ఆలయంలోకి వెళ్ళిపోయాడు. శ్రీధర్రావు గారు కొండ దిగి రెండెడ్ల బండిలో తిరిగి మొగిలిచెర్లకు ప్రయాణమయ్యారు. సర్వం శ్రీ దత్తకృప.